హలో,
మేము రాము ఇక.
వెనక జరుగు నరేష్.
అన్న కొంచెం వెనక జరుగు అన్న, గీ అన్న. ఈ, ఆ, ఇంకోటి ఇంకోటి నీకు అవతల పడదు. ఇంకా జరుగు రేటు, ఇంకా సత్యాన్ని ఇంకా జరుగు.
పర్యావరణాన్ని కాపాడుదాం, చెట్లను నాటుదాం,
పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
వీళ్ళే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
చెట్లు నాటి చెప్పాలి అన్నమాట.
కళ్యామాకు చెట్టు ఎంత తీస్తే అంత
ఏ ఊకే.
శ్రీరామ్, జై శ్రీరామ్. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం. జై శ్రీరామ్. భారత్ మాతా की भारतीय जनता, भारतीय जनता। देश की रक्षा कौन करेगा, कौन करेगा? देश की रक्षा कौन करेगा, कौन करेगा? जय श्रीराम, जय।
నిన్నే వాయిస్ అట్లే ఉండు వాయిస్.
మాతాకి భారత్ మాతాకి. ఈరోజు రాష్ట్ర పార్టీ భారతీయ జనతా పార్టీ ఏదైతే పర్యావరణ పరిరక్షణ కోసం చెట్లు నాటే కార్యక్రమాన్ని చేయడం చేయడం జరిగింది. ఈరోజు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణంలో పట్టణ శాఖ ఆధ్వర్యంలో అలాగే ఈ ఈ ఈ పర్యావరణకు ఇన్ఛార్జిగా ఉన్న కస్తూరి సత్యం గారి ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. భారత్ మాతాకి.
ప్రపంచ పర్యావరణ దీక్ష దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. మరి చెట్లు మనం మనుగడకు పునాది. చెట్లు నీడనిస్తాయి, పండ్లిస్తాయి, మరి పర్యావరణాన్ని కాపాడుతుంది. మరి భావి తరాల కోసము మన చెట్లను పెంచాలి. మన భావి తరాలను బాగుండాలంటే చెట్లు పర్యావరణానికి ప్రతిరూపము. కాబట్టి అందరు ప్రతి ఒక్కరు ఒక ఇంటికి ఒక చెట్టును పెంచాలని ప్రతి ఒక్కరు కోరుతున్నాం.
ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు.
భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఈరోజు జూన్ ఐదవ తారీఖు ప్రపంచ పర్యావరణ ప్రాముఖ్యతను భారతదేశం అంతటా తెలియజేయడానికి ఈరోజు నుండి వచ్చే పదిహేనవ ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన జగిత్యాల పట్టణంలో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో మొక్కలు నాటే కార్యక్రమం పెద్దలు జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు ముఖ్య అతిథిగా ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, ఆధునిక మానవుడు తన మనుగడ కోసం అభివృద్ధి పేరిట ప్రకృతిని విధ్వంసం చేస్తూ కాలుష్యాన్ని తయారు చేస్తూ అనావృష్టి అతివృష్టిలకు కారణమవుతా ఉన్నాడు ఆధునిక మానవుడు. ఈ భూగోళంలో, ఈ విశ్వంలో ఒక భూగోళం తప్ప ఎక్కడ కూడా జీవరాశులు జీవించడానికి అనువైన ప్రాంతం లేదు మన ఈ భూగోళం తప్ప. ఈ భూగోళంను మనందరం కూడా భావితరాలకు ప్రకృతిని మనం మంచిగా అందించినట్టయితే భావితరాలకు మనుగడ కొనసాగడానికి మనందరం కూడా కృషి చేయాలి. అందుకు ప్రతి పౌరుడు కూడా నీటిని పొదుపుగా వాడాలి, ప్రతి పౌరుడు చెట్లు నాటాలి, అలాగే డీజిల్ పెట్రోల్ వినియోగాన్ని తగ్గించాలి. అట్లా మనం అందరం కలిసి భవిష్యత్ తరాలకు మన ప్రకృతిని ప్రసాదించి అందరం కూడా కృషి చేయాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
పర్యావరణ అంటే ఒకటి ఎగ్జాంపుల్గా మీకు చెప్తా మిత్రులారా. మా మిత్రుడి ఇంట్లో మామిడి పండు మామిడి పండు తిని ఒక పీసు ఉంటుంది లోపలిది, ఇట్లా వారేసింది. అది ఆ పారేసిన పీసు మొక్కగా మారి చెట్టుగా మారింది. చెట్టుగా మారి ఆ ఇంటి ఓనరు ఈ చెట్టు ఉన్నదని చెప్పి దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇల్లు కట్టుకున్నాడు. ఇవాళ మహావృక్షం అయిపోయింది. ప్రతి సంవత్సరము వాళ్ళ పిల్లలకు వాళ్ళ దోస్తులకు పంచేంత పండ్లు అది ఇస్తున్నది. పర్యా ఆ చెట్టు ఒక విలువ మీకు అందరికీ తెలియజేస్తున్నా మిత్రులారా. అది నేను ప్రాక్టికల్గా చూసిన. పర్యావరణ ఏదైతే పరిరక్షణ కోసం మనం అందరము కృషి చేస్తామో మనల్ని ఆ పర్యావరణం కాపాడుతుంది. ఇవాళ వర్షాలు చక్కగా పడతలేవు. కారణం ఏంది? పర్యావరణ లేక. ప్లాస్టిక్ నిషేధించాలా. మన జాతీయ రహదారులు ఏ ప్రభుత్వం చేయని రీతిలో మన జాతీయ రహదారులు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ప్రతి దాంట్లో కూడా మన నాలుగు లక్షల నాలుగు కోట్ల మందికి గ్యాస్ సిలిండర్లు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన సంగతి మీకు అందరికీ తెలిసింది. మా డెబ్బై లక్షల లక్షల ఉద్యోగాలు సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలిసింది. పర్యా పర్యావరణ పరిరక్షణ కోసము ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని వారికి ఈ యొక్క పంద్రా ఆగస్టు దాకా ఈ యొక్క మన స్టేట్ పార్టీ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చింది. దీన్ని అందరూ బాధ్యతగా నిర్వర్తించి దీనికి ఖచ్చితంగా అందరు పనిచేసి పంద్రా ఆగస్టు దాకా దీని యొక్క ఈ యొక్క కార్యక్రమం నిమగ్నం అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతా.